నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్గా మంగళవారం పుట్టిన వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉంటాయా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే మంగళవారము రోజు పుట్టినటువంటి వారి యొక్క స్వభావం అనేటటువంటి జనరల్గా చెప్తాను. ఎందుకంటే date of birth, time, place of birth మీదకి లగ్నాన్ని బట్టేసి తన యొక్క శరీర స్వభావాన్ని, ఆలోచన విధానాన్ని దాని ప్రకారంగా చెప్తాం.
అవును గురుగారు.
కానీ ఓవరాల్గా ఒక వారానికి అధిపతి అనే 7 వారాలకు 7 గ్రహాలు అధిపతులుగా ఉన్నారు. అయితే మంగళవారం రోజు పుట్టినటువంటి వారి యొక్క స్వభావానికి అధిపతి ఎవరు అని అంటే కనుక కుజుడు అవుతాడు. కుజుడు ఈ మంగళవారానికి, దాన్ని కుజుడికి మరొక పేరు మంగళుడు అని అర్థం. అందుకే మంగళవారానికి అధిపతి కుజుడు, ఇతనిని భూమిపుత్రుడు అని కూడా అంటూ ఉంటారు. అయితే మంగళవారం రోజు పుట్టినటువంటి వారి యొక్క స్వభావము ఎక్కువగా కోపము, ఆవేశము, అలాగే వీళ్ళు ఫైనాన్స్ రంగంలో స్థిరపడము, లేదా డబ్బుల లావాదేవీల విషయాల్లో వీళ్లకు ఉన్నటువంటి అనుభవం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు మంగళవారం పుట్టినటువంటి జాతకులకు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు జీవితంలో ట్రాన్సాక్షన్స్ అనేటటువంటి విషయాలు ఎక్కువగా చురుకుతనంగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్లకు కొద్దిగా కోపము, ఆవేశం అనేటటువంటిది కూడా విపరీతంగా ఉండే అవకాశం, అంటే షార్ట్ టెంపర్ అంటూ ఉంటాం. ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు బాగా మాట్లాడతారో ఎవరికి కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉంటారు. అలాగే వీళ్ళు కారం ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువగా తింటూ ఉంటారు. కారము కానీ పులుపు కానీ ఎక్కువ ఇష్టపడేటటువంటి అవకాశాలు వీళ్ళ యొక్క ఆహార పద్ధతిలో ఉంటాయి. వీళ్ళకు చప్పటి కూడు కానివ్వండి, లేదంటే అసలు ఈ పదార్థాలు తినేటటువంటి విషయాలు తీపి కానీ వీళ్ళకి ఎక్కువగా ఇష్టం ఉండదు. వీళ్ళు ఎక్కువ కారాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీళ్ళు మానసిక స్వభావం ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఏదైనా పని చేపట్టారనుకోండి, అది సాధించేంత వరకు వదిలిపెట్టారు. వీళ్ళు ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో నందు కానీ, లేదా భూమి కొనుగోలు అమ్మకం కానీ చేయడం ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఈ మంగళవారం పుట్టినటువంటి జాతకులకు ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళు మంచితనానికి ఎంత దూరమైనా వెళతారు. అదే వీళ్ళతో శత్రుత్వం పెంచుకున్నారనుకోండి, వాడిని ఇక నాశనం చేసేంత వరకు, వాడిని ఏడిపించేంత వరకు ఇక వీళ్ళు వదిలిపెట్టేటటువంటి అవకాశాలు వీళ్ళకు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ కుజ మహర్దశలో పుట్టినటువంటి వారు కానీ ఎక్కువగా కుజుడి యొక్క దశలో పుట్టినటువంటి వారు మేషరాశి వారి యొక్క స్వభావంతో కూడుకొని ఉంటారు. వీళ్ళకు కొండలు, గుట్టలు, ఈ లోయ ప్రాంతాలు, జలపాతాలు, ప్రకృతి ఇవన్నీ కూడా ఎక్కువగా ఇష్టమయ్యేటటువంటి అవకాశాలు ఈ యొక్క మంగళవారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఒకరి కింద పని చేయాలి అని అనుకునేటటువంటి స్వభావం కాళ్ళదు వీళ్ళు. వీళ్ళు స్వయంగా తమ కాళ్ళ మీద తాము నిలబడాలి, స్వయంగా నేను నా చేతి కిందనే 10 మంది పనిచేయాలి కానీ నేను ఇతరుల చేతి కింద పని చేయకూడదు అనేటటువంటి అంశాలను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు పరిస్థితుల కారణం చేత, లేదు అని అంటే గనక వాళ్ళకున్నటువంటి కొన్ని బరువు బాధ్యతల చేత కొన్నిసార్లు ఉద్యోగం చేయవలసినటువంటి స్థితి కూడా వాళ్ళ జీవితంలో ఉంటుంది. అలాగని చెప్పేసి పూర్తిగా అందరూ అంటే మంగళవారం పుట్టినటువంటి జాతకులు అందరూ కూడా బిజినెస్ లాంటివి చేయరు. కొంతమంది అందులో 1, 2, 3, 4 పాదాలు, 4 పాదాలు ఉంటాయి. అందులో మొదటి పాదంలో పుట్టినటువంటి వారు మాత్రం సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉంటూ ఉంటారు. మిగతా 2, 3, 4 పాదాలలో పుట్టినటువంటి వారు ఎక్కువగా ఉద్యోగం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మంగళవారం రోజు అనేటటువంటిది అంచనా ఎందుకు అని అంటే కనుక మంగళవారానికి అధిపతి కుజుడు అవుతాడు కాబట్టి కుజుడి యొక్క స్వభావం ఎలాగైతే ఉంటుందో అలాగే వాళ్ళ మీద కొద్దిగా అంటే ఎంతో కొంత కుజుడి యొక్క స్వభావం అనేటటువంటి తప్పకుండా వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మంగళవారం రోజు పుట్టినటువంటి వారు పనిలో కానీ లేదు వాళ్ళు చేసేటటువంటి బిజినెస్లో కానీ ఎక్కువగా చురుకుతనం చూపిస్తూ ఉంటారు. కుటుంబాన్ని మాత్రం బాగా చూసుకుంటారు. మంగళవారం పుట్టినటువంటి జాతకులు కుటుంబ వ్యవహారంలో కానీ కుటుంబ జీవితంలో కానీ చాలా చురుకుగా ఉంటారు. చక్కగా పిల్లలతో కానీ భార్యతో కానీ చాలా ఆనందంగా కాలం గడపడానికి కానీ భార్య బిడ్డలతో విహారం చేయడానికి కానీ ఎక్కడికైనా వెళ్ళడానికి చాలా చక్కగా ఉండేటటువంటి జాతకులు మంగళవారం పుట్టినటువంటి జాతకులు. అలాగే వీళ్ళు ఎక్కువగా డబ్బు మీద మమకారం పెంచుకుంటారు. అంటే మమకారం మీన్స్ ఏంటంటే ఇది కలియుగం, డబ్బు ఉంటేనే అన్నీ జరుగుతాయి, డబ్బు సంపాదించి పెట్టుకుంటే మనకు ఒక పేరు ప్రఖ్యాతలు ఎక్కువగా వస్తాయి అని ఆలోచించేటటువంటి వాళ్ళు ఈ మంగళవారం పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందులోనూ వీళ్ళు ఎక్కువగా స్పోర్ట్స్ కానివ్వండి, బెట్టింగ్లు కానివ్వండి, లేదు అంటే కొన్ని రకాలైనటువంటి చెడు అనేటటువంటిది వీళ్ళ జీవితంలో ఉంటుంది. దాని ద్వారా కొందరి దగ్గర వీళ్ళు చెడ్డతనంగా నిరూపించుకునేటటువంటి దాఖలు ఎక్కువగా ఉంటాయి. అంటే అందరికీ అని కాదు, కొంతమంది అంటే 100లో 90% మంది మంచివారుగానే ఉంటారు. ఒక 10% మీన్స్ వాళ్ళకు చెడు వ్యామోహం కానీ, చెడు వ్యసనాలు ఉండడం కానివ్వండి, చెడు స్నేహం ద్వారా కానివ్వండి, ఇలా జీవితంలో అంటే ఈ యొక్క ప్రకృతిలో ఉండేటటువంటి కొన్ని కొన్ని పరిష్కారాలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళకు ఉన్నటువంటి చిన్నతనం నుండి వాళ్ళు కష్టపడేటటువంటి తత్వమే ఉంటుంది. కానీ కాలం వాళ్ళకు సహకరించదు. వాళ్లకు కష్టపడే తత్వం ఉంటుంది కానీ దానికి సంబంధించిన ప్రతిఫలం అనేటువంటి ఎక్కువగా రాకుండా పోవడం చేత కొంతమంది చెడు మార్గం ద్వారా డబ్బులు సంపాదించాలి అనేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఫైనల్లీ వీళ్ళకి ఏంటి, డబ్బు సంపాదించాలి, అది ఏ మార్గం ద్వారా అయితే నాకేంటి అనేటటువంటి స్వభావాలు ఎక్కువగా ఒక 10% మంగళవారం పుట్టినటువంటి జాతకులు ఉంటారు. మిగతా 90% మాత్రము మంచి సన్మార్గంలోనే వెళతారు. ఫైనాన్స్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, లేదా కొనడం అమ్మడంలో కానీ, ఎగుమతులు దిగుమతులు చేయడంలో కానీ చాలా సంపాదించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీళ్ళకి ఎక్కువగా వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు చర్మ సంబంధితమైనటువంటి వ్యాధులు కానివ్వండి, హార్ట్కి సంబంధించినటువంటి వ్యాధులు కానివ్వండి, ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తూ ఉండాలి. అలాగే వీళ్ళు మంగళవారం పుట్టినటువంటి జాతకులు ఎలా ఉంటారంటే ఫైనాన్స్ రంగంలో ఉంటారు, కానీ వాళ్ళ చేతిలోతో ఇచ్చినటువంటి డబ్బు మాత్రం తిరిగి రాదు. కాబట్టి ఆ ఒక్క విషయంలో వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు డబ్బులు ఇచ్చే పుచ్చుకునేటటువంటి సమయంలో లావాదేవీలు ఎవరైతే మంగళవారం పుట్టినటువంటి జాతకులు చేస్తున్నారో వాళ్ళు ఎప్పుడూ కూడా షూరిటీ లేకుండా ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వకూడదు. అంటే మంగళవారం పుట్టినటువంటి జాతకులు మంచి అని పోయారనుకోండి, ఆ మంచితనం అనేటటువంటిది వాళ్ళకు వస్తుంది, చెడ్డతనం అనేటటువంటిది వీళ్ళకు వస్తుంది. కనుక ఇది కొద్దిగా ఆలోచన చేసుకొని దీనిని గురించి ఆలోచన చేసుకొని వ్యవహారాన్ని నడిపించుకుంటే మంగళవారం పుట్టినటువంటి జాతకులకు చాలా అద్భుతమైనటువంటి స్థితిగతులు ఉండే అవకాశాలు వాళ్ళ జీవితంలో ఉన్నాయమ్మ.
రెమెడీ ఏమైనా ఉంటుందా గురుగారు వీళ్ళు చేసుకునేది?
మంగళవారం పుట్టినటువంటి జాతకులు ప్రవాళ గణపతిని మెడలో ధరించుకోవాలి. ఎందుకంటే కుజుడు అధిపతి అవుతాడు కాబట్టి రెడ్ కలర్ స్టోన్తో చేసినటువంటి ప్రవాళ గణపతి అనేటటువంటి ఒక లాకెట్ దొరుకుతుంది. ఆ లాకెట్ కనుక మెడలో వేసుకుంటే వాళ్ళకు ఒక రక్షణలాగా, వాళ్ళకు ఒక కవచంలాగా ఎప్పుడూ కూడా అంటిపెట్టుకుని ఉంటుంది. గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి మంగళవారం అయినా పుట్టినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ప్రవాళ గణపతిని ధరించుకోండి. దానికి చిన్న పెద్ద, చిన్నవాళ్ళు వేసుకోవాలి, పెద్దవాళ్ళు వేసుకోవాలి అనేటువంటి ఏం లేదు. పుట్టిన పిల్లవాడి దగ్గర నుండి పండు ముసలి వరకు ఎవరైనా కూడా ఆ ప్రవాళ గణపతి ధరించవచ్చు. దానికి పెద్ద నియమనిష్టలంటూ కూడా ఏమీ ఉండవు. అది మామూలుగా పూజ చేసి మేమే పంపిస్తాం కాబట్టి అది మామూలుగా మెడలో వేసుకుంటే సరిపోతుంది. దానికి అంటు ముట్టు మైల అనేటటువంటిది ఏమీ కూడా ఉండదు. కాబట్టి మంగళవారం ఎవరైనా పుట్టినటువంటి వాళ్ళు ఉంటే ప్రవాళ గణపతిని మెడలో వేసుకోండి, అదే మీకు రక్షణ కవచంలో కాపాడుతుందమ్మా.
మన దగ్గర ఉంటుంది కదా.
ఉంటుందమ్మా, మన దగ్గర ఉంటుంది. వాళ్ళకి పూజ ఎవరికైనా కావాలంటే పూజ చేసి పంపిస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాన్.